హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ముందుగా అందరికన్నా ముందుగా వినాయక చవితి శుభాకాంక్ష అండి. సో ఫెస్టివల్ అయితే మంచిగా ధూమ్ధామ్ గా స్పెషల్ గా సెలబ్రేట్ చేయండి. సో వినాయక చవితి స్పెషల్ సందర్భంగా నేను ఇస్తున్నాను ఒక super offer. So super offer ఏంటి అని అనుకుంటున్నారా? సో జనరల్ గా మన దగ్గర క్యాటలాగ్ ఏది తీసుకున్నా ఈ శ్రావణ మాసం స్పెషల్ సేల్ లో 10 రూపీస్ లెస్ ఉంటుంది.
Yes sir.
Vinayaka Chavithi special సందర్భంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి, ఈ వీడియోలో ఏ ఐటమ్ అయినా బుక్ చేసుకున్న వాళ్ళకి వినాయక చవితి సాటర్డే కాబట్టి సో ఈ 2 డేస్ ఫ్రైడే సాటర్డే ఈ 2 రోజులు కూడా ఎవరైనా గనక మన దగ్గర సూరత్ బాంబే నుంచి ఐటమ్ బుక్ చేసుకుంటే 20 రూపీస్ లెస్.
Oh,
సో ఈ స్పెషల్ ఆఫర్ వినాయక చవితి సందర్భంగా ఇస్తున్నాను. కేవలం సాటర్డే వరకే ఈ ఆఫర్ ఉంటుంది.
very very surprise offer.
so ఓకేనా? So surprising offer కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు.
Super sir.
సో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. First Special వీడియోతో మనం స్టార్ట్ చేసేద్దాం.
Sure sir.
వినాయక చవితి స్పెషల్ సేల్ సందర్భంగా ఇస్తున్న special offer.
So Vinayaka Chavithi special అండి. అండ్ మనకి వచ్చేసరికి yes sir.
అట్లాగే ఆన్లైన్ వాళ్ళకే కాదండి, ఆన్లైన్ లో మనం ఏ డిజైన్స్ చూపిస్తున్నామో ఆ డిజైన్స్ మాత్రమే ఆఫర్ అనుకోవద్దు.
Okay.
ఎవరైనా షాప్ విజిట్ చేస్తే చూడండి, షాప్ విజిట్ చేస్తే ఎన్ని రకాల క్యాటలాగ్స్ ఉన్నాయి కదా, అన్నిటి మీద కూడా మీకు 20 రూపీస్ లెస్ ఇస్తున్నాను.
Super.
ఖచ్చితంగా సాటర్డే వరకే, మళ్ళీ మండే వచ్చి లెస్ అడగద్దు.
Okay sir.
So ఎందుకో మనసు కనిపించింది వినాయక చవితి స్పెషల్ గా ఏదైనా ఇవ్వాలి, టీచర్స్ డే స్పెషల్ గా మనం ఒక ఆఫర్ ఇచ్చాము. ఒక టీచర్ గారు అయితే మాకేం ఇవ్వలేదు మీరు అంటున్న ఆఫర్.
అవునా?
సో సరే ఏం పర్వాలేదు, ఇద్దాము వాళ్ళకి కూడా ఏదో ఒకటి. So Vinayaka Chavithi special sale సందర్భంగా అమ్ముకునే వాళ్ళకి, ఎందుకంటే మన ఎక్కువ హోల్సేల్ కాన్సెప్ట్ కదా, so అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ బెనిఫిట్ ఇవ్వాలనే ఉద్దేశంతో సాటర్డే వరకు అండి, ఫెస్టివల్ వరకు ఖచ్చితంగా ఈ ఆఫర్ అయితే ఇస్తాను.
Okay sir. Wholesale, complete wholesale అండి అసలు.
ఎన్ని క్యాట్లాగ్ తీసుకోండి, షాప్ విజిట్ చేసినా లేదంటే మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకున్నా 20 రూపీస్ లెస్. ఓకేనా?
Okay sir.
ఇప్పుడు ఫస్ట్ డిజైన్ చూపిస్తున్నాను మీకు. So first design చూడండి, ఇది హెవీ ఉంటుంది ఐటమ్ కూడా, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir.
మొత్తం పళ్ళు పార్ట్ అంతా కూడా.
Kalamkari వచ్చింది పెద్ద
సో ఇది వచ్చేసి లేటెస్ట్ ట్రెండ్ డిజైన్ అండి. మళ్ళీ ఇది వచ్చేసి షిబోరి మీద స్పెషల్ గా చాలా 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 లేటెస్ట్ వెరైటీ, లేటెస్ట్ model
current తీగలు విత్ మనకి బోర్డర్ అంతా కూడా పీకాక్స్, అంతా కూడా చెక్స్, Silver తో బ్లౌజ్ కాంట్రాస్ట్.
blouse. So చాలా స్పెషల్ గా ఉంటుంది. చిన్నగా చిన్నగా తీయండి, శబ్దం వస్తుంది. సో ఇదంతా కూడా చాలా స్పెషల్ వెరైటీ అండి. సో చూడండి ఒకసారి
Pink with royal blue colour combination design అయితే అదిరిపోయిందండి.
దీంట్లో ఉన్న కలర్స్ అయితే మనం ఒకసారి వాచ్ చేద్దాము.
Sure sir.
మొత్తం 8 రంగులు వస్తాయండి.
షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అండి. సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. Surat Bombay discount store. And Vinayaka Chavithi special offer. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మీద ప్రతి చీర మీద 20 రూపాయలు తగ్గింపు అనమాట. Only for Friday and Saturday. మంచి కలర్ చార్ట్ అండి, మిస్ చేసుకోకండి.
సో చాలా Special గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Super. Okay.
Actual గా ఏమవుతుందంటే ప్రతి దాని మీద ప్రైస్ రాసి ఉంటుందండి.
Purple Rama green. Yes sir.
కొన్ని జనరల్ గా మీరు ఏదైనా షాప్స్ విజిట్ చేస్తే ప్రైసెస్ ఎక్కడా రాయరు, హోల్సేల్ షాపుల్లో ఎక్కడా రాయరు.
అవును సార్, అవును.
100కి 100% చెప్తున్నానండి, ఎక్కడా ఉండరు. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఒక రేటు, బాగా వీళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండి బాగా వీళ్ళు సంవత్సరాలు బట్టి వ్యాపారం చేస్తుంటే వీళ్ళకి అన్ని తెలిసిన ఒక రేటు అలా అమ్మేస్తా ఉంటారు. సో పదే పదే చెప్తున్నా, అలా మోసపోవద్దండి. మన దగ్గర ఫిక్స్ ప్రైస్ ఉంటుంది, ప్రతి దాని మీద కూడా ప్రైస్ రాసి ఉంటుంది.
ప్రైస్ ట్యాగ్ అనేది ఫస్ట్ నుంచి ఉంటుందండి మనకి.
ప్రతి దాని మీద కూడా మోసం చేసేది ఏమి మీకు తెలుసని తెలియదని మోసం చేసేది ఏమీ లేదు. ఛాలెంజింగ్ ప్రైసెస్ కాబట్టి ఇంత డేర్గా రాస్తాం. సో స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. మన దగ్గర ఎప్పుడు ఒక 10 రూపీస్ లెస్ ఉంటుందండి. సో ఈ వినాయక చవితి స్పెషల్ గా 20 రూపీస్ ఇస్తున్నా సాటర్డే వరకు. ఇది మాత్రం ఖచ్చితం అండి, మళ్ళీ మండే అడగద్దు ఈ ఆఫర్.
Okay sir.
ఓకేనా? చూడండి, ఈ మొత్తం ఇలా క్యాట్లాగ్ తో వస్తుంది.
So colour chart చూడండి.
ఇది వచ్చేసి బాక్స్ లో వస్తుందండి ఐటమ్.
Box item.
ఆ బాక్స్ కాంబోలో వస్తుంది, ఇట్లా Catalogue లో వస్తుంది ఐటమ్ వచ్చేసి.
Okay sir. Yes sir.
ఈ ఐటమ్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. కేవలం ఇప్పుడు ఇది నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 279 రూపీస్ మాత్రమే.
279 only.
Yes, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
చూడండి.
స్పెషల్ ఆఫర్, స్పెషల్ ఐటమ్ కేవలం 279. ఇట్లా క్యాట్లాగ్ లో వస్తుంది బాక్స్ ఐటమ్.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ మరో డిజైన్ చూద్దాం.
Sure sir.
చాలా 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 బాగుంటుంది.
Okay sir.
ఇది వచ్చేసి చాలా హై క్వాలిటీ ఉంటుంది.
సో ఇప్పుడు మనం చూస్తున్న బ్రాండ్ వచ్చేసరికి కంప్లీట్ ఇంటర్నేషనల్ బ్రాండ్ అనమాట. చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంటుందండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్రాండెడ్ క్వాలిటీ చాలా బాగుంటుంది, మస్తు క్వాలిటీ ఇస్తాడు.
Yes sir.
ఇది వచ్చేసి ఫస్ట్ అయితే మనం శారీ వాచ్ చేద్దాము.
డిజైన్ కూడా చాలా cool and classy and decent గా ఉందండి. First of all decent look అయితే వచ్చిందనమాట.
ఈ శారీకి స్పెషల్స్ ఉంటాయండి.
Yes sir.
ఆ స్పెషల్స్ ఏంటో ఫస్ట్ చూద్దాం. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఇలా సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది. మళ్ళీ బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
అమ్మో. Yes sir.
ఇట్లా కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది. రొటీన్ శారీస్ కాకుండా కొంచెం వెరైటీ శారీస్ కావాలి, కొంచెం కొత్త మోడల్ శారీస్ కావాలి, కొంచెం డిఫరెంట్ డిజైన్ శారీస్ కావాలనుకుంటే చక్కగా మన స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
మన స్టోర్ ఎక్కడ ఉంది? మీ అందరికీ అందుబాటులో ఉంది, గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్ లో ఉంది.
గుంటూరులో.
షాప్ నెంబర్ 101, 102, 103, 104.
Yes sir.
So ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి, పళ్ళు పార్ట్,
సో సారీ అంతా కూడా మీకైతే ఓపెన్ పిక్ ఇస్తున్నాము. ప్రతి డిజైన్ లో వన్ సారీ అనేది అండ్ బ్యూటిఫుల్ పళ్ళు అండ్ మనకి సారీ కూడా చాలా చాలా బాగుందండి. మంచి ఫ్యాన్సీ లుక్ అంటే డిఫరెంట్ లుక్ అనమాట. అండ్ ఆల్మోస్ట్ మనం చూడని న్యూ ప్యాటర్న్ ఇదంతా కూడా మనకి బ్లౌజ్.
బ్లౌజ్. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఖచ్చితంగా అందిస్తానండి.
Yes sir.
అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్లు ఖచ్చితంగా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో దొరుకుతాయి. ఇకపై మోసపోవద్దు, ఓకేనా? సో చూసారు కదా, దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అయితే చూద్దాం.
Sure sir. So ఇప్పుడు కలర్స్ cherry red and pink colour and black colour.
కలర్స్ వాచ్ చేద్దాం. ఇప్పుడైతే colours కూడా మంచి colours matching అండి. 8 రంగులు కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటాయి.
Yes sir. Wine green.
మొత్తం కూడా క్యాట్లాగ్ వెరైటీ అండి. ఇది కూడా చక్కగా బాక్స్ కాంబోలో వస్తుంది.
Yes sir. Purple, Krishna blue, navy blue.
So general గా మనం అమ్మే ప్రైస్ 425 rupees అండి.
Beautiful colours.
ఈ రోజు మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 405, 405 రూపీసే.
Yes sir. 405 rupees only.
ఈ స్పెషల్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
కొంచెం వెరైటీగా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కావాలనుకుంటే చక్కగా బుక్ చేసేసుకోండి. స్టోర్ కూడా విజిట్ చేసేయండి.
Sure sir.
మీకోసం మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. సేమ్ బ్రాండెడ్ లో చాలా చాలా సూపర్ సెల్లింగ్ ఉంటుంది. చాలా చాలా ఫాస్ట్ గా ఉంటుంది ఐటమ్ కూడా.
Okay sir. Okay.
మొత్తం కూడా ఇది లీఫీ స్టార్ లో మొత్తం కూడా మళ్ళీ గోల్డ్ వచ్చేసి గోల్డ్ వస్తుంది. మొత్తం కూడా గోల్డ్ స్టోన్స్ తో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
Okay.
మొత్తం కూడా మొత్తం మీ ముందే స్పెషల్ కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్.
సో కేవలం ఆఫర్ 2 డేస్ మాత్రమే అండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి రీసెల్లర్స్ అందరికీ శుభవార్త. ప్రతి సారీపై మీకు 20 రూపాయలు తగ్గిస్తున్నాం, గమనించండి. పళ్ళు అండ్ మనకు వచ్చరికి sari design and
sari మొత్తం కూడా కంటిన్యూగా ఫుల్ స్టోన్ ఉంటుందండి.
yes sir.
చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఆల్ ఓవర్ లీఫీ ఉంటుంది. ఆల్ ఓవర్ లీఫీ మీద ఆల్ ఓవర్ మనకి వచ్చరికి స్టోన్ అయితే వస్తుంది. అండ్ మనకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా విస్కస్ అండ్ మనకి ఇలా రేషం లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. And beautiful georgette sari all over మనకి డిజైన్ అయితే కంటిన్యూ అవుతుంది అనమాట.
మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి.
Yes sir.
బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది.
Okay, blouse.
Blouse సో కొత్త ప్యాటర్న్స్ అండి, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ ఖచ్చితంగా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో దొరుకుతాయి.
Yes sir.
దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా నేను మీకు చూపిస్తాను. 6 కలర్స్ కూడా beautiful colours matching,
Very nice. చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు ఇలాంటి మెత్తడి చీరలు.
6 colours matching.
అండ్ చాలా మంది అపార్ట్మెంట్స్లో ఇలాంటి కొన్ని కొన్ని ఏరియాస్లో కంప్లీట్ ఇలాంటి వాటి మీద రీసెల్లింగ్ బాగా చేస్తూ ఉంటారండి. అండ్ బాగా సేల్ అవుతాయి. అండ్ మంచి ఇప్పుడు ఆఫర్లో వచ్చింది.
ఈ రోజు షేర్ చేసే అన్ని కూడా ఒరిజినల్ అండి, మొత్తం కూడా కంప్లీట్ ఒరిజినల్ బ్రాండెడ్ ఐటమ్స్ ఈ రోజు షేర్ చేస్తున్నాను. అది కూడా Lucky offer లో కేవలం ఈ ఐటమ్ ఇస్తున్నా 409.
Yes sir.
Actual price 430 ఉంది, 409.
409 only, 20 rupees.
So special item, special offer Vinayaka Chavithi సందర్భంగా సాటర్డే వరకేనండి ఖచ్చితంగా ఈ 20 రూపీస్ లెస్ అనేది.
Yes sir.
ఆ తర్వాత మటుకు ఈ లెస్ అనేది ఉండదు. సో వీలైనంత ఫాస్ట్ గా బుక్ చేసుకోండి ఐటమ్ అనేది.
Okay.
Shop visit చేసినా గానీ మనం చూపించే క్యాటలాగ్సే కాకుండా ఇంకా మీరు వీటిలో ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు 20 రూపీస్ లెస్ అనేది ఉంటుంది సాటర్డే వరకు ఖచ్చితంగా.
అవును సార్, అవును. Yes sir.
So Monday నుంచి ఆఫర్ ఉండదు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దాం, పింక్ డిజిటల్.
Oh,
సో మీ అందరికీ తెలుసు కదా పింక్ డిజిటల్ ఎంత Super గా ఉంటుందో.
pink digital. Yes sir.
So pink digital లో నుంచి ఇప్పుడైతే నేను ప్రింట్ కాకుండా వర్క్ తీసుకొచ్చేసా లేటెస్ట్ గా.
Oh సూపర్. పింక్ డిజిటల్ కోసమే ఎదురు చూస్తారు ఉంటూ ఉంటారు. అండ్ వాటిలో మీకు న్యూ డిజైన్ తీసుకొచ్చాము.
పింక్ డిజిటల్ అయితే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు పింక్ డిజిటల్స్ కి.
Yes sir.
So ఇప్పుడు పింక్ డిజిటల్ మీద లేటెస్ట్ గా ఏంటంటే వర్క్ తీసుకొచ్చాను.
Work, border work, contrast big border. And మనకి బోర్డర్ అంతా కూడా ఫుల్ వర్క్. ఇదంతా కూడా మనకి పళ్ళు.
పళ్ళు పాటండి.
వెరీ నైస్, క్లాసీ క్లాసీ లుక్ అండి.
అసలు ఈ డిజైన్స్ చూస్తే మటుకి మామూలుగా ఉండదు, చాలా చాలా ఫ్యాన్సీ డిజైన్, చాలా స్పెషల్ గా ఉంటుంది డిజైన్.
ఈవినింగ్స్ అసలు. Yes sir.
మొత్తం కూడా స్ప్రే డిజైన్, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
Super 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 colourful గా ఉందండి. Very nice.
so మనం ఇలా చూద్దాము, మ్యాచింగ్స్ మీకు అర్థమవుతుంది.
ఎస్ సార్. ఇవి మనం బోర్డర్స్ టర్న్ చేసాము. శారీలో హైలైటెడ్ కలర్ మనకి బోర్డర్ వస్తుంది. మీకు ఈ కలర్స్ మెయిన్ కాబట్టి ఇటు చూడండి. అండ్ మంచి రెయిన్బో కాంబినేషన్ చాలా బాగుంది. Beautiful. 1 2 3 4 5 6 8 overall.
Special 8 Colours matching అండి, Super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
మొత్తం బ్రాండెడ్ అండి, అన్ని కూడా మొత్తం కూడా హెవీ branded వస్తుంది.
Sari look wow, very nice.
Plus ఇంకో స్పెషల్ ఏంటంటే మంచిగా కటింగ్ కూడా 630 వస్తుంది. అంటే ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ జనరల్ గా ఏంటంటే లా ఉన్న వాళ్ళకి సరిపోవు అది ఇది అనుకుంటారు.
Measurement కూడా.
కానీ ఈ special digital item with heavy work తో ఎంత లా ఉన్న వాళ్ళకైనా సరే హ్యాపీగా సేల్ చేయండి, సరిపోతుంది. పెద్ద చీరలు వస్తాయి.
ఓకే సార్.
సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసి కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 519, కేవలం 519.
519.
సాటర్డే వరకు వినాయక చవితి స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
Next మరో క్యాటలాగ్ చూసేద్దాం.
Sure.
Special అడుగుతున్నారు అన్న, జిమ్మిచూలో కొంచెం స్పెషల్ వెరైటీస్ తెప్పించండి అన్న అని.
Yes sir.
సో జిమ్మిచూలో స్పెషల్ వెరైటీ తీసుకొచ్చా మీకోసం, అది కూడా చాలా అందుబాటు ధరలో, చాలా బాగుంటుంది, స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చి.
Okay sir.
ఫస్ట్ చూడండి,
So Jimmy చూనే డిమాండ్ అంటే జిమ్మీ చూలో ఫస్ట్ టైం మన దగ్గరికి మరో కొత్త డిజైన్ వచ్చేసింది.
బార్డర్ కూడా ఇలా లేస్ వర్క్ లా వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
డిఫరెంట్ షైనింగ్ అండ్ మనకి వచ్చేసరికి షేడ్ ఉందండి, చాలా బాగుంది.
సో జిమ్మిచ్చులో ఓల్డ్ మోడల్స్ అనవసరం కొని మోసపోవద్దండి, ఎందుకంటే లేటెస్ట్ డిజైన్స్ అయితే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో బోల్డ్ అని మోడల్స్ వచ్చేసినాయి.
ఓ షేడ్ అదిరింది.
ఇంకా పాత డిజైన్లు కొని అమ్మలాగా ఇబ్బంది పడద్దు, వ్యాపారం పాడు చేసుకోవద్దు. చక్కగా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కానీ చూడండి ఎంత స్పెషల్ డిజైన్స్ జిమ్మిచ్చు శారీ మొత్తం కూడా ఫుల్ స్పెషల్ గా ఉంటుంది.
ఓకే, మంచి లుక్ అండి, చాలా బాగుంది.
మంచి హైలైట్ బ్లౌజ్ కూడా ఉంటుంది.
బ్యూటిఫుల్ షేడెడ్స్ అసలు చాలా చాలా డిఫరెంట్ షేడ్ అనమాట. చాలా బ్రైట్ గా కూడా ఉంది మెటీరియల్ అయితే. మంచి rich look and celebrity look అయితే తీసుకొస్తుంది అనమాట. ఫ్యాన్సీలో కూడా హై ఫ్యాన్సీ లుక్ అయితే వస్తుంది. ఇది మనకి బ్లౌజ్
చాలా హెవీ ఉంటుంది బ్లౌజ్ కూడా, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
ఓకే, బ్లౌజ్ షైనింగ్ కూడా అదిరిపోయిందండి. కలర్ కాంబినేషన్ కూడా మస్తుంది. హార్న్స్ వరకు అయితే అసలు ఇంకా అసలు అదరకొట్టేశారు కంప్లీట్ గా. అండ్ మనకి అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇది కూడా సిల్వర్ తో కాబట్టి అసలు ఈవినింగ్ పార్టీస్ అయితే మస్తు కేక్ అండి, అసలు సూపర్ ఉంటుంది. అండ్ మనకి బ్లూ షేడ్, అలానే గ్రీన్ షేడ్, అండ్ మనకి మెజంతా కలరు, అలానే మనకి thick navy blue shade and with మనకి వచ్చరికి మంచి ద్రాక్ష కలర్ అండ్ పర్పుల్ షేడ్ అనమాట. బ్యూటిఫుల్ కలర్స్ అండి, మిస్ చేసుకోకండి.
సూపర్ ఉంటుందండి వెరైటీ, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
మనం ఇస్తున్నాము చాలా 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 తక్కువ ప్రైస్. కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు వచ్చేసరికి ఇది 549 rupees మాత్రమే.
Okay sir, 549 only.
549 rupees మాత్రమే. సో అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకోసం ఇస్తున్న special offer, Special variety అనమాట.
Okay sir.
అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా?
Okay sir.
ఎందుకంటే ఇంత లేటెస్ట్ ఐటమ్ మీరు బయట కొనాలంటే హోల్సేల్ చాలా హై ప్రైస్ ఉంటుంది. So మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వచ్చింది కాబట్టి మీకు చాలా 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 తక్కువ ప్రైస్ అందించేస్తున్నాను.
Really sir.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకైనా ఓ 549 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్.
Okay sir.
హెవీ జార్జెట్ లో స్పెషల్ ఐటమ్.
Okay sir.
చాలా మంది వర్క్ ఐటమ్స్ అడుగుతున్నారు. వర్క్ ఉండాలన్నా కొంచెం సింపుల్ గా ఉండాలా, సూపర్ లుక్ ఉండాలా, స్పెషల్ గా ఉండాలా, price మాత్రం తక్కువ ఉండాలా.
Okay, ప్రైస్ మాత్రం తక్కువ ఉండాలి.
సో ప్రైస్ తక్కువ ఉండాలా, వర్క్ ఎక్కువ ఉండాలా, సాధ్యమవుతుందా అంటే ఎక్కడా సాధ్యమవుదు.
ఓకే, మన దగ్గర yes sir.
కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఇచ్చేస్తాను నేను మీకోసం స్పెషల్ ఆఫర్ కింద. ఇది వచ్చేసి ఇప్పుడు రిబ్బన్ స్పెషల్ బాగా నడుస్తుంది item.
Yes sir. With work వచ్చింది, షిమ్మర్ వచ్చింది, స్టోన్ వచ్చింది.
మొత్తం కూడా వర్క్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో వినాయక చవితి స్పెషల్ సందర్భంగా ఇస్తున్నానండి.
శారీలో చాలా స్పెషల్స్ ఉన్నాయండి.
ఈ 2 డేస్ మాత్రమే, సాటర్డే వరకు ఈ ఆఫర్. కానీ ఫ్రైడే బుక్ చేద్దాం, సాటర్డే బుక్ చేసుకుందాం అంటే ఈ ఐటమ్ అయితే ఉండదు.
ఉండదు.
ఎందుకంటే షాప్ విజిట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ ఆన్లైన్ లో బుక్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా.
ఇచ్చినవన్నీ హాట్ కేక్ లాంటి ఐటమ్స్.
సో హాట్ కేక్స్ లాంటి ఐటమ్, వేడి వేడి హాట్ హాట్ ఐటమ్స్ చాలా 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 స్పెషల్ ధరకి ఇస్తున్నాను, స్పైసీ ధరలకు ఇస్తున్నాను, అసలు వదిలిపెట్టుకోవద్దు.
Yes sir. So పళ్ళు
మొత్తం శారీ అంతా కూడా స్పెషల్ గా ఉంటుంది. వర్క్ చూడండి, మీకు ఎక్కడ గ్యాప్ లేకుండా ఎంత హెవీ వస్తుందో, ఫుల్ వర్క్ వస్తుంది.
అవును సార్, అవును. Yes sir.
చాలా ఫాస్ట్ సేలింగ్ ఉంటుందండి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్.
Okay
చూడండి మొత్తం శారీ అంతా కంటిన్యూ వస్తుంది వర్క్. చూడండి లాస్ట్ ఎండింగ్ వరకు. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు.
okay sir.
Blouse కూడా మళ్ళీ Hands కి ఇలా బార్డర్ ఇస్తాడు.
So blouse.
సో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మొత్తం దీంట్లో వచ్చేసి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది.
Okay sir.
6 colours matching కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను.
సో అన్నీ కూడా డార్క్ కలర్స్, ట్రెడిషనల్ కలర్స్ అయితే వస్తాయండి. అండ్ గుంటూరు ఇదంతా కూడా మీకు ఇంకోటి గుర్తు చేయాలి, థ్రెడ్ వర్క్. అండ్ మీకు ప్రింట్ అయితే కాదు, ఇదంతా కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ బుటా అనమాట. అండ్ గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. Shop numbers 101, 102, 103, 104. And Friday and Saturday weekend and మనకి వినాయక చవితి స్పెషల్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ప్రతి సారీ మీద 20 రూపాయలు బ్లాక్ బస్టర్ తగ్గింపు అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇదంతా కూడా కలెక్షన్ ఏనండి, గమనిస్తున్నారు కదా.
అండ్ మీరు షాపుని విజిట్ చేసిన ఎవరైనా ఏ కలెక్షన్ తీసుకున్నా ప్రతిసారి మీద బిల్ పై మీకు 20 రూపాయలు లెస్ అవుతుంది అనమాట. కేవలం సాటర్డే ఈవినింగ్ వరకు మాత్రమే. మళ్ళీ మండే వచ్చి మాత్రం ప్లీజ్ అని ఎవ్వరూ మాకైతే రిక్వెస్ట్ పెట్టకండి, ఇదైతే గమనించండి. ఇప్పుడు ఈ రిమైనింగ్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే చూద్దాము. ద్రాక్ష colour, one more Krishna blue, so henna green, and మనకి వచ్చరికి పర్పుల్, అలానే మనకి bottle green. Super super colour chart అండి. 6 కలర్స్ అసలు మస్తు మస్తు అయితే ఉన్నాయన్నమాట. మీరు అడిగిన అన్ని ఇచ్చేసాం, వర్కులు, borders and stone, shimmer. And price వచ్చేసరికి కేవలం యాక్చువల్లీ 630 ఉండే, కానీ మనకు వచ్చేసరికి 20 రూపీస్ తగ్గిస్తున్నామని చెప్పాం కదా, కేవలం 610 రూపాయలు మాత్రమే. 610 ఇంటూ 6 అనమాట. బాగా మంచి హల్చల్ లాంటి కలెక్షన్ అండి, మిస్ చేసుకోకండి. నెక్స్ట్ చూద్దాము. సో ఒక్కసారి క్యాటలాగ్ కూడా లుక్ వేయండి.
Super collection.
Okay sir.
So జుమ్మిచ్చిలో చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా రకాలు ఉన్నాయి. మనం వీడియోలో చూపించే ఇంకా తక్కువే, షాప్కి వస్తే ఇంకా చాలా రకాలు చూసుకోవచ్చు వెరైటీస్.
Yes sir.
చూడండి జుమ్మిచ్చిలో first time copper stone.
Super
General gold ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, అవి చూసుంటారు. కాపర్ స్టోన్ మళ్ళీ cut work.
Yes sir.
So blouse అయితే దీనికి చాలా స్పెషల్ ఉంటుందండి. బ్లౌజ్ చూడండి చాలా హెవీగా ఉంటుంది.
బ్లౌజ్ ఇంకా అసలు గ్రాండ్ లుక్ ఉంది అసలు బాగా.
సో ఒకసారి మనం శారీ ఓపెన్ చేసి చూద్దాము.
Okay sir. Oh my god, very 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 shining అండి.
Super variety, super model, main colours matching అయితే చాలా బాగుంటుంది.
Okay sir.
Main colours matching super గా ఉంటుంది,
సో ఆల్మోస్ట్ మీరు షైనింగ్ జిమ్మిచూ చూసారు, కానీ ఇది మాత్రం అంటే దానికి ఎన్ని రెట్లు ఎక్కువ ఉందో ఒక్కసారి చూడండి. ఒక 10 టైమ్స్ ఎక్కువే ఉందన్నమాట. అంత గ్లేజింగ్ అండి, అసలు లైట్ ఇంకా మీరు కట్టుకుంటే ఒక సారీని లైట్ కట్టుకున్నారా అన్నంత ఎఫెక్టివ్ గా అయితే ఉందన్నమాట. And beautiful copper border first time అయితే వచ్చింది. ఇందులో బ్లౌజ్ పార్ట్ అయితే వెరీ వెరీ హైలైటెడ్ అనమాట. సో చూసారు కదా,
సూపర్ గా ఉంటుంది. దగ్గర చూసి చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
super sir.
సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఒకసారి మనం చూద్దాము.
Sure sir. పర్పుల్, అలానే మనకి వచ్చరికి గులాబీ పింక్ అండి. వెరీ నైస్. అసలు చాలా సార్లు ఇది కలవదు ఎక్కువగా, ఈ కలర్ని చాలా మంచిగా కలిపారు ఈ డిజైన్ లో. అలానే మెరూన్ రెడ్, అలానే బ్యూటిఫుల్ ద్రాక్ష కలరు. అసలు కలర్స్ కూడా మస్తు మస్తు ఉన్నాయండి. అలానే మంచి నాచు గ్రీన్, డార్క్ షేడ్ అనమాట. కలర్స్ అలా పడిపోవచ్చండి. సో నెక్స్ట్ వచ్చరికి నెమలి పింఛం blue colour. Wow, overall
so చాలా trendy collection అండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
కలర్ఫుల్ గా ఉంది సెట్ చూస్తుంటే.
సో మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్. జిమ్మిచ్చిలో మరొక లేటెస్ట్ ఐటమ్ కేవలం 609 రూపీస్ Offer price లో సాటర్డే వరకు స్పెషల్ గా ఇస్తున్న ఆఫర్.
609 only.
సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ బ్యూటిఫుల్ ఆఫర్స్ ని.
Okay sir.
Next మరొక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది. సో వీలైతే షాప్ విజిట్ చేయండి. గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుంది, Surat Bombay discount store. Next మరొక ఐటమ్ చూద్దాం.
Sure.
Next మరొక collection.
Yes sir.
So festival కి ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. చాలా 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 కొత్త వెరైటీస్ రీస్టాక్ అయిపోయినాయి.
కొత్త డిజైన్స్.
చాలా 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 కొత్త మోడల్స్ వచ్చేసినాయి. సో ఇక ఆలస్యం చేయొద్దు, ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే Fast గా వచ్చేసేయండి.
Okay sir. సో మా స్టోర్కి రావాలంటే గుంటూరుకి వచ్చేయాలి. And city market, Surat Bombay discount store అండి.
చూడండి మొత్తం ఇప్పుడే
Yes sir.
సార్, మీ ముందే కలెక్షన్ అనేది ఓపెన్ పిక్ ఇస్తున్నాం, గమనించండి.
ఓపెన్ చేయటం ఫాయిల్.
ఎక్కడ ఇంకా మీకు మార్కెట్లో కనబడవు. న్యూ డిజైన్స్, న్యూ డిజైన్స్ మీ ముందుకు తీసుకొచ్చేసామండి. బోలెడ్ అన్ని వెరైటీస్ వెరైటీస్ షాప్ అంతా కూడా.
పళ్ళు చూడండి,
Yes sir, big border and మనకి వచ్చరికి హెవీ పళ్ళు.
చాలా చాలా బాగుంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ వస్తే ఒక స్పెషల్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఫస్ట్ అయితే మనం శారీ డిజైన్ లుక్
మంచి ఒక రిచ్ లుక్, జమీందారీ లుక్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్
మొత్తం కూడా అంబారీ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది స్పెషల్ గా.
హాతీ. Yes sir.
Border కూడా చాలా హైలైట్ గా ఉంటుంది, చాలా స్పెషల్ బార్డర్ గా.
Yes sir.
దీనికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ అండి, ఎంత హైలైట్ గా ఉంటుందంటే ప్యూర్ జార్జెట్ మీద
Okay sir. శారీతో పాటు మనకి బ్లౌజ్ని కూడా హైలైట్ చేశారు. బీడ్స్ వచ్చినాయి. సో రియల్లీ థ్రెడ్ వర్క్లో బీడ్స్ ఉన్నాయండి.
చాలా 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 సూపర్ గా ఉంటుంది. So beautiful collection, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir, yes sir. సీక్వెన్స్ కాదు, మనకి వచ్చేసరికి ఈ బీడ్స్తో హైలైట్ చేశారు. అండ్ మగ్గం వర్క్ వాళ్ళకి తెలుసు, ఈ బీడ్స్తో మనకి ఏదైనా హైలైట్ చేస్తే మగ్గం work blouse and cost double అయిపోతుంది అనమాట. విత్ మనకి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. రిమైనింగ్ కూడా మనకి purple, bottle green and blouse మాత్రం రియల్లీ అండి చాలా ఎఫెక్టివ్ అయితే ఉంది. అండ్ మనకి వచ్చేసరికి డార్క్ ఎమరాల్డ్ పచ్చ. So next maroon red.
so ఈ ఆఫర్ అయితే ఖచ్చితంగా సాటర్డే వరకేనండి, వినాయక చవితి స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. సో మళ్ళీ మండే ఈ ప్రైసెస్ అయితే అడగద్దు, ఖచ్చితంగా స్పెషల్ ప్రైసెస్. చాలా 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 స్పెషల్ కాస్ట్. ఇది వచ్చేసి యాక్చువల్ గా 570, మనం ఇస్తున్నాం 549, కేవలం 549.
Okay sir.
ఇలాంటి బ్లౌజ్ వర్క్ చేయాలంటేనే చాలా కాస్ట్ అవుతుంది. క్వాలిటీ కానీ బ్లౌజ్ కానీ చాలా హెవీ ఉంటుంది. ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను.
Yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ ఐటమ్ మీ ముందుకు తెచ్చేసాను. ఫుల్ స్టాక్ అంటే ఫుల్ స్టాక్ వచ్చేసింది ఫెస్టివల్ కలెక్షన్ అంతా కూడా. సో ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
కేవలం 549 రూపీస్ మాత్రమే.
Okay sir.
ఇప్పుడు మీకు చూపించిన అన్ని కూడా చక్కగా బాక్సుల్లో వస్తాయండి. చక్కగా ఫోటో కవరు బాక్స్ ఇలా చక్కగా ప్యాకింగ్ లో వస్తాయి.
ఇలా మనకి కేటలాగ్ బాక్స్లు అనమాట అన్నీ కూడా మీకు ఇచ్చినవి.
నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం.
Okay sir.
So ఇది మళ్ళీ రీస్టాక్ అయిపోయిందండి.
Okay sir.
చాలా మంది అడిగారు, మనం అయితే అందించలేకపోయాము అప్పుడు స్టాక్ లేకపోవడం వల్ల. సో ఎవరు తిట్టుకోవద్దు.
Okay sir.
కానీ అప్పుడు అమ్మిన ప్రైస్ కన్నా ఇంకొంచెం లెస్ అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు ఈ సాటర్డే స్పెషల్ ఆఫర్ అన్నాం కదా, సో దాన్ని బట్టి.
Oh,
సో ఇంత ముందు కొనుక్కునే వాళ్ళు ఉంటే నన్ను తిట్టుకోవద్దు, జస్ట్ ఒకసారి వదిలేసేయండి.
festival special offer. Okay sir.
ఎందుకంటే టీచర్స్ డే స్పెషల్ ఆఫర్ ఇచ్చాం కదా, ఇంకా వినాయక చవితి కూడా ఒక స్పెషల్ ఆఫర్ ఇద్దాం. ఏది చేసినా మీకే కదా, ఏది చేసినా కస్టమర్లకే.
Yes sir.
మీరు హ్యాపీగా ఉండాలి, మీకు మంచి లాభం రాని ఉద్దేశంతోనే మన సూరత్ బాంబే నుంచి ఏది చేసినా. సో దీనికోసం మళ్ళీ మరొక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చేసాను.
సో మరొక పేస్టల్ స్పెషల్ వచ్చేసింది మీ ముందుకి.
ఇలాంటి డిజిటల్లో మీరు ఇప్పటి వరకు చూసుంటారు.
Okay sir.
General గా మీరు చూసేది ఏంటంటే ప్రింటెడ్, లేదంటే బార్డర్ లో థ్రెడ్.
Okay sir.
ఇప్పుడు నేను ఫస్ట్ టైం మీకు ఇస్తున్నాను
పేస్టల్లో అండ్ డిజిటల్లో Swarovski stone.
Swarovski Super గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Super. Yes sir.
ఒకసారి శారీ డిజైన్ అంతా మనం ఒకసారి లుక్ చేస్తాం.
కలర్స్ స్పెషల్ అండ్ మనకి fabric special and design special, border కూడా స్పెషల్ అండి.
చాలా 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 డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
రియల్లీ నైస్, చాలా బాగుంది సార్. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా మనకి రీల్స్ లో మాత్రమే కనబడుతూ ఉంటాయి, కానీ మన షాప్ లో మాత్రం అన్ని ఉంటాయండి. అలా అలా మెరుస్తూ ఉంటాయి. అండ్ సారీ బార్డర్ కానీ, అలానే మనకి ఆఫ్ వర్క్ కూడా డిజైన్ కానీ, ఓ బ్లౌజ్ కూడా వెరీ నైస్ డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సూపర్.
So colour chart ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో అసలు డిజైనే చాలా స్పెషల్ గా ఉంది. అండ్ ఇందులో చూడండి, అన్ని కూడా పేస్టల్స్ అండి. పేస్టల్స్ మీద డిజిటల్స్ విత్ మనకి స్టోన్. అబ్బా, చాలా బాగున్నాయి. లైట్ లావెండర్, అన్ని కూడా ఐస్ క్రీమ్ కలర్స్ లో మనకి షేడెడ్స్ వస్తాయి.
మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి, అసలు వదిలిపెట్టుకోవద్దు. ఇప్పుడు జనరల్ గా ఈ ఆఫర్ లో నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 579.
Wow, 579 ఓన్లీ.
చాలా చాలా సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్స్ అన్ని కూడా స్పెషల్ offer లో ఇస్తున్నాను.
Okay, 600 ఉండే.
సో మళ్ళీ చెప్తున్న, ఇంత ముందు కనుక ఎవరైనా కొంటే ఈ ఒకసారి వదిలేసేయండి. వినాయక చవితి స్పెషల్ ఆఫర్ కింద ఖచ్చితంగా సాటర్డే వరకు ఈ ప్రైసెస్ ఇస్తాను.
Okay sir.
579 rupees మాత్రమే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్. నెక్స్ట్ మరో కలెక్షన్ చూసేద్దాం.
Sure sir. Sir okay sir.
Next peacock special అండి. మొత్తం కూడా గోల్డ్ స్టోన్ తో వస్తుంది. చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay.
ఒకసారి శారీ మనం ఓపెన్ చేసి చూపిద్దాము. మొత్తం పళ్ళు పార్ట్ ఎలా ఉంటుంది మొత్తం ఈ ఐటమ్ అంతా కూడా.
సో ఈ రోజు ఒక కలెక్షన్కి మించి మరొక కలెక్షన్, ఒక డిజైన్కి మించి మరొక డిజైన్, పైగా offers and latest collections super అయితే ఉందండి.
శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఇలా ఫుల్ పికాకు, బార్డర్ కూడా కంటిన్యూ ఫుల్ పికాకు, బార్డర్ అయితే Continue stone work అండి.
పళ్ళులో కూడా పీకాక్ వచ్చింది. Yes sir.
మళ్ళీ కూడా శారీలో కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
Okay sir.
So ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా మీకోసం తెచ్చేసాను, festival special collection.
Okay, georgette viscose with మనకి బ్యూటిఫుల్ కలర్ఫుల్ పీకాక్స్ మీద మనకంతా కూడా స్టోన్ అన్నమాట.
ప్రతి పికాక్ కూడా స్టోన్ ఉంటుందండి, జాగ్రత్తగా గమనించండి.
అసలు సూపర్ అసలు రియల్లీ సార్.
చాలా చాలా బాగుంటుంది మీకు ఫిల్స్ మొత్తం కూడా.
బ్లౌజు
బ్లౌజ్.
పీకాక్ కన్నులాగా ఉంది.
సో చాలా చాలా స్పెషల్ కలెక్షన్ ఈ పికాక్ ఐటమ్ వచ్చేసరికి.
లైట్ వెయిట్, వాషబుల్ అండ్ మనకి వచ్చరికి ఫ్యాన్సీ డిజైన్, లో ప్రైస్ మన సూరత్ బాంబే నుంచి, పైగా
ఇవన్నీ కూడా ఈ రోజు నేను షేర్ చేసిన ప్రతి ఐటమ్ కూడా బ్రాండెడ్ అండి. మంచి హెవీ క్వాలిటీ, మంచి బ్రాండెడ్ ఐటమ్స్ షేర్ చేశాను. స్పెషల్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
Bottle green, navy blue and మనకి నెమలి పింఛం blue colour, emerald green, wow Krishna blue, భలే ఉన్నాయి కలర్స్ కూడా. మొత్తం ఓవరాల్ 6
సో ప్రైస్ అయితే మీకైతే చాలా చక్కని ప్రైస్ ఇస్తున్నాను ఈ ఆఫర్ లో 409.
409 only.
409 super price, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Oh
యాపిల్లో కొత్త కలెక్షన్స్, కొత్త వెరైటీస్ వచ్చేసినాయి, అవి కూడా ఒక లుక్ వేసేద్దాం.
sure sir.
ఈ పర్టికులర్ ఈ డిజైన్స్ ఇప్పుడు ఎంత ట్రెండీ అయినాయో, ఎంత ఫేమస్, వచ్చిన ప్రతి కస్టమర్ ఎంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, తీసుకెళ్లి ఎమ్మటి ఆర్డర్ పెడుతున్నారు.
Yes sir.
So ఈ డిజైన్స్ అంత ఫేమస్ అయినాయి. మళ్ళీ రిపీట్ పాతవి కొత్తవి ఏమీ కాదు, కాకపోతే దానికి కొంచెం చేంజెస్, Colour matchings అనో, డైయింగ్ అనో, దానికి ఏదో స్టోన్స్ అనో ఇట్లా కొంచెం చేస్తున్నారు.
Okay.
కానీ కస్టమర్స్ బాగా అట్రాక్ట్ అవుతున్నారు, బాగా తీసుకెళ్తున్నారు. అట్లాగా మనకి రిపీట్ రిపీట్ గా వచ్చిన ఆర్డర్ లో మరొక special item, అది కూడా యాపిల్లో.
Okay, one of the స్పెషల్ యాపిల్లో, అది కూడా ఆఫర్లో ఈ టైంలో అనమాట, మిస్ చేసుకోకండి.
ఇదైతే సూపర్ ఉంటుందండి ఐటమ్. ఇది థర్డ్ టైం మనం తెప్పియటము, తీసుకొచ్చిన ప్రతిసారి కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోద్ది ఐటమ్.
సో మనకి వచ్చేసరికి yes sir.
చూడండి కంప్లీట్ గా స్టోన్ వర్క్ వస్తుంది.
Yes sir.
చూడండి ఇది పళ్ళు part
And real mirror with మనకి స్టోన్ కూడా బ్రాడ్ ఉంటుంది బాగా.
సూపర్ గా ఉంటుంది ఐటమ్. బ్లౌజ్ కూడా దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది, ఆ స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది శారీ అంతా కూడా.
Yes sir. Oh special blouse,
యాపిల్ Brand అంటే ఇక ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు.
nice.
చాలా మెటీరియల్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, క్లాత్ అట్లా కటింగ్స్ అవన్నీ స్పెషల్.
మెటీరియల్ అయితే స్పాంజ్ లాగా ఉంటుందండి. ఓ
బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, మస్తు మస్తు ఉంటుందండి.
super. Yes sir.
So Saturday Vinayaka Chavithi special sale సందర్భంగా సాటర్డే వరకు ఈ ఆఫర్ అయితే ఇస్తున్నాను, గమనించుకోండి.
Okay.
తర్వాత మళ్ళీ ప్రైసెస్ అయితే ఖచ్చితంగా ఇవ్వను. ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూద్దాం.
Yes sir.
మంచి colours matchings ఉన్నాయి.
Purple, blue, pink, గ్రీన్ కలర్ అండ్ మనకి Peacock green and grey colour అద్రిపోయినాయి.
6 colour special matching. So actual గా అమ్మే ప్రైస్ వేరుంటుందండి. నేను ఇప్పుడు ఈ ఆఫర్ లో యాపిల్ బ్రాండ్ లో చాలా చాలా స్పెషల్ గా కేవలం నేను ఇస్తున్నాను 455 కే.
Yes sir, 455 only.
అన్ని కూడా ఆఫర్ స్పెషల్స్ లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
కేవలం 455 కే. మస్తు వెరైటీస్, మస్తు మోడల్స్ మీకోసం ఇస్తున్నాను. అన్ని ఛాన్స్ కలెక్షన్ లో అస్సలు వదిలిపెట్టుకోవద్దు.
Okay
ఇకపైన మోసపోవద్దు, ఎక్కడ పడితే అక్కడ కొని అనవసరంగా వ్యాపారం పాటు చేసుకోవద్దు. ఇక ఆపేసేయండి.
okay sir.
సూరత్ లోనే మరొక కొత్త కలెక్షన్.
సో యాపిల్లో మరొక బ్యూటిఫుల్
ఇప్పటి వరకు జనరల్ గా ఏంటంటే ప్లెయిన్ శారీస్ అలా చూస్తుంటారు. ఫస్ట్ టైం యాపిల్ లో బెనారస్ వీవింగ్ తో ఇస్తున్నా.
ఓ బెనారసి వీవింగ్ తో.
అంటే అందరూ అమ్మే డిజైన్స్ కాకుండా మేము కొంచెం ప్రత్యేకంగా అమ్మాలి, కొంచెం కొత్త డిజైన్స్ అమ్మాలా. ఎందుకంటే ఇంటి దగ్గర అందరూ ఇవే అమ్ముతున్నారన్న, మేము తీసుకెళ్ళినా కూడా అక్కడ ఈ రేటు ఆ రేటు, అక్కడ అదే ప్రైస్ కదా, ఇంకా తక్కువ చేయండి అలా అడుగుతున్నారు. మాకు కొంచెం యూనిక్ గా ఉండాలా, స్పెషల్ గా ఉండాలి కలెక్షన్ అంటే ఖచ్చితంగా ఇలాంటివి తీసుకోండి.
ఎస్ సార్, డిజైన్ కలవకూడదు.
సో 100 మందిలో మీ షాప్ ఉన్నా, 100 మందిలో మీరు ఇంట్లో అమ్ముతున్నా ఈ కలెక్షన్ తీసుకెళ్తే ఖచ్చితంగా 99% ఎవరు మెయింటైన్ చేయరు. చాలా బాగుంటుంది వెరైటీ, మంచి లాభం తీయొచ్చు.
వావ్, బార్డర్ అంతా కూడా షిమ్మర్ వచ్చింది విత్ మనకి డిజైన్ వీవింగ్ బుట్టా వచ్చింది sir.
షిమ్మర్ వస్తుంది, మొత్తం కూడా బెనారస్ బుటా వస్తుంది. Weaving చాలా స్పెషల్ గా ఉంటుంది.
Really something special.
blouse కూడా Special, blouse కూడా మంచి special blouse వస్తుంది,
Okay, sari all over మనకి వీవింగ్ అనేది కట్టు చెంగు దగ్గర నుంచి కంటిన్యూ అయిందండి విత్ మనకి బార్డర్ ప్యాటర్న్ అనమాట.
కంటిన్యూగా వస్తుంది. దీనికి స్పెషల్ బ్లౌజ్ చెప్పాను కదా, ఫస్ట్ పళ్ళు, తర్వాత బ్లౌజ్, అది వాచ్ చేద్దాం మనం.
ఓకే Okay sir.
పళ్ళు
సో ఇక్కడ వరకు మనకి పళ్ళు ఎస్ సార్, అర్థమైపోతుంది.
ఇంతవరకు కటింగ్ వస్తుందండి. పళ్ళు, బ్లౌజ్ చూడండి, స్పెషల్ బ్లౌజ్.
ఇది మనకి బ్లౌజ్.
సో ఇలాంటి కొంచెం ట్రెండీగా ఉంటే, కొంచెం స్పెషల్ గా ఉంటే అసలు మిస్ చేసుకోవద్దు.
ఇది కూడా ఫ్యాబ్రిక్ మస్తుంది.
ఇప్పుడైతే దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. అన్ని కూడా మెయిన్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి, మంచి Colours matching వస్తాయి.
Yes sir. Cherry pink and lavender colour,
కొంచెం కూడా స్పెషల్ గా ఉంటుంది.
purple, green colour and మనకి dark grey colour. So beautiful అండి, సో బ్యూటిఫుల్ అసలు. అండ్ ఈ సారీ మనకి కట్టుకుంటే ఇదనమాట overall pick look.
So 459 rupees మాత్రమే.
459 only special price.
next Apple ఒక హెవీ వర్క్ ఉంది, చూసేద్దాం.
Sure sir.